అందరికీ నమస్కారం అండి. నేను జంగారెడ్డిగూడెం మండలం డిప్యూటీ ఎంపీడీఓగా మాట్లాడుతానండి. కార్యదర్శులందరికీ చెప్పేది ఏమిటంటే, రేపు రెండో తారీఖు ప్రధానమంత్రి మోడీ గారి అమరావతి విజిట్ ఉంది కాబట్టి అందరూ పంచాయతీ సెక్రటరీలు కూడా మనకి మూడు రూరల్ మండలానికి మూడు బస్సులు కేటాయించారు. మన బస్సులు అందరూ ఫుల్ అయ్యేట్టుగా చూడాల్సిందిగా కోరుతున్నాము. దాంతోపాటు పంచాయతీల్లో ఎస్డబ్ల్యూ షెడ్ దగ్గర శానిటేషన్ కార్యక్రమాలు పిఆర్ వన్ యాప్లో పూర్తిగా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతిరోజు కొన్ని పంచాయతీలు క్లోరినేషన్ కానీ, ట్యాంక్ క్లీనింగ్ కానీ, గార్బేజ్ యాప్స్ కానీ పెండింగ్ ఉంటున్నాయి. అలాంటి పెండింగ్ లేకుండా చూసుకోవాల్సిందిగా డిపిఓ గారు, డిఎల్పిఓ గారు హెచ్చరిస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా అందరూ యాప్ కంప్లీట్ కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సర్వే చేయాల్సినవన్నీ కూడా పెండింగ్ లేకుండా సర్వే చేయాల్సి వస్తుంది. ఈకేవై ఈరోజు హౌసింగ్ ఈకేవై ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి అందరూ ఈకేవై అందరికీ అయ్యేట్టు చూడాల్సిందిగా కోరుతున్నాను. ఇలాగే అన్ని విషయాల్లో కూడా మన మండలం ముందంజ ఉండాలా. పంచాయతీ సెక్రటరీ శానిటేషన్లో శ్రద్ధ చూపించి క్లాప్ మిత్రాలకి శాలరీస్ ఇస్తూ వాళ్ళకి పనులు వాళ్ళ చేత మా ఎర్లీ మార్నింగ్ పనులు చేయించ ఆరు గంటల నుంచి పదకొండు దాకా పనులు చేయించేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు చూపించవలసింది కోరుతున్నాం కోరుతున్నాము. వాళ్ళకి సైకిల్స్, రిక్షాలు, తోపుడు రిక్షాలు, మోటార్ ఆటోలు క్లియర్గా రిపేర్ చేయించేసి అన్నీ ఉపయోగించుకునే విధంగా డ్రైన్లు కూడా క్లీన్ చేయించ వాటితో క్లీన్ చేయించవలసింది కూడా కోరుతున్నామండి. ఎండాకాలం తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు చలివేంద్రాలు కూడా పెట్టమని చెప్పాము. డిపో గారు చెప్పారు. చలివేంద్రాలు ప్రతి పంచాయతీలో డోనర్స్తో కానీ పంచాయతీ తరఫున కానీ ఒక చలివేంద్రం పెట్టవలసింది కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ నెల వర్షాలు, నిన్న వర్షం పడింది కాబట్టి కొద్దిగా లైట్గా ఉన్నా రేపటి నుంచి మళ్ళీ పెరిగిపోతాయి ఎండలు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి అందరికీ చలివేంద్రాలు పెట్టించవలసిందిగా మరొక మారు తెలియజేస్తూ, హౌస్ ట్యాక్స్ పెండింగ్ ఉన్న హౌస్ ట్యాక్స్ కూడా పూర్తిగా కంప్లీట్ చేయాల్సింది కూడా తెలియజేశారండి డిపో గారు, కమిషనర్ ఆఫీస్ వాళ్ళు. అందువలన హౌస్ ట్యాక్స్ పెండింగ్ లేకుండా వసూలు చేయించాల్సిందిగా ఇప్పుడే అందరూ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యేట్టుగా, మనది సెవెంటీ పర్సెంట్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ అయ్యేట్టుగా చూడాల్సింది కోరుతున్నాను. అలాగే మా స్వర్ణ పంచాయతీ యాప్లో మన పంచాయతీకి సంబంధించిన హౌస్ ట్యాక్స్ చలానా వైజ్గా అన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేయాల్సింది కూడా మరొక మారు తెలియజేస్తూ, అందరూ పంచాయతీ సెక్రటరీ అందరూ బాధ్యతగా పనిచేయాల్సిందిగా సెక్రటరీతో ప్రస్తుత సర్పంచులని, ఎంపీటీసీలకి, మెంబర్స్కి అందరికీ సహకరిస్తూ ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో వాళ్ళకి తెలియజేయాల్సింది కూడా, సంక్షేమ కార్యక్రమం తెలియజేయాల్సింది కూడా మరొక మారు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.